Congress ప్రభుత్వం వచ్చి ఆర్అండ్బి శాఖ మంత్రిగా పదవి బాధ్యత చేపట్టి మొదటిసారి ఆలేరు కాన్స్టిట్యూన్సీలో కొన్ని గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం, కొన్ని ఓపెనింగ్ చేయడం, దాంతోపాటు yadadri కి సంబంధించిన ఇక్కడ వర్క్స్ మీద రివ్యూ చేయడం జరిగింది. yadadri temple మీద రివ్యూ చేసినప్పుడు కూడా కొన్ని చాలా విషయాలు బయటపడ్డది. ఎవరైతే దీన్ని ముఖ్యమంత్రి గారు ఏకపక్షంగా ఒక రిటైర్డ్ అధికారిని పెట్టుకుని, ఒక లేడీ అధికారిని పెట్టి మొత్తం కూడా నిధుల దుర్వినియోగంతో పాటు ఇంకా 300 కోట్ల డ్యూస్ ఉన్నాయని చెప్తున్న వాళ్ళు. మీరు కుంట మీరు కింద చూసిండ్రు, అవసరం లేకుండా ఫ్లైఓవర్ కట్టింది అక్కడ రాజపేట పోయే మార్గంలో. ఆ రోడ్డు కదా చిన్న అండర్ పాస్ కాదు కదా, ఒక సిగ్నల్ లైట్ పెడితే సరిపోతుంది. రాజపేట ఏమైనా పెద్ద సిటీ నా రోజు ఎందుకు కట్టినట్టు ఆ ఫ్లైఓవరు? రెండవది, ఇలా ఆటో వాళ్ళని పైకి రానియరు. ఆర్టీసీ బస్సులు వస్తే కింద బస్సులు దిగాలి, ఇంకో బస్సు ఎక్కాలి. ఆడెక్కిందంటే మళ్ళీ దర్శనం చేసుకొని కిందికి పోయిందాక బాత్రూమ్లు కాదా పెద్ద మన ఎక్కడైనా సరే ఇంత ఇబ్బంది వస్తే కూడా అక్కడ వాడుకునే వసతులు లేకుండా. రెండవది, ఇవాళ దేవుని దగ్గరికి వచ్చింది ఎందుకు? అక్కడ ఒక గతంలో డార్మెంటరీలా ఉండి షెడ్లలో మంచి మంచి ఫ్యామిలీస్ వాళ్ళు నిద్ర చేసేవాళ్ళు. దేవుని దగ్గర, దేవుని పాదాల దగ్గర నిద్ర చేస్తే పుణ్యం కలుగుతుంది. అక్కడ డార్మెటరీ లేదు. ఈ అన్నిటి మీద నేను వచ్చే ముందే, టెంపుల్కి పోయే ముందే ఎండోమెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారితో మాట్లాడడం జరిగింది. ఫస్ట్ వీక్లో రివ్యూ పెట్టుకొని యాదగిరిగుట్ట ఈ వైటీడీఏ గతంలో ఏ విధంగా ఉండే, కొందరి ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్కి కొందరు ధర్మకర్తల్ని మెంబర్ ఉండే, ఒక బోర్డు మీటింగ్ లాగా వంశపారంపర్యంగా చైర్మన్ ఉండే, కానీ సీఎం చైర్మన్గా ఒక రిటైర్డ్ ఆఫీసర్ని పెట్టుకొని ఆ మాటలు వినుకుంటూ ఇవాళ ప్రజల ఆస్తులన్నీ కూడా ఇవాళ మీరు చూసింది ఇక్కడ ప్రెసిడెంట్ హౌస్కి వచ్చే రోడ్డు కొత్త కొత్త ఇల్లు ఉంటే కూలగొట్టి కోటి రూపాయలు ఇంటికి 20-30 లక్షలు ఇచ్చింది. దేవుని దగ్గర దేవుడు ఉన్నది పేదోళ్ళను కాపాడటానికి. దేవుని పేరు మీద ఇవాళ యాదగిరిగుట్టలో ఆటో డ్రైవర్ నుంచి మొదలు పెట్టుకుంటే వ్యాపారస్తుల వరకు కడుపు కొట్టిన వాళ్ళు. ఫ్లైఓవర్ కట్టకపోతే ఇటు అటు 300-400 షాపులు అంటే ఒక 2-3 వేల మంది ఇవాళ తిండికి లేక బిజినెస్ లేక రోడ్ల మీద పడే పరిస్థితి ఉంది. రేపు 3వ తారీఖు రోజు నేను, మినిస్టర్ గారు, విప్ గారు రివ్యూ చేసుకుంటాం. ఏ విధంగా కొన్ని సెటిల్ చేయాలనో మా కిషన్ రావు గారు కూడా కొన్ని ఐడియాలు ఇచ్చిండ్రు. సార్ కొన్ని చేయవలసి ఉంటే చేయలేకపోయినాం. దాన్ని ఆ రోజు రివ్యూ చేసుకొని తప్పకుండా yadadri వాళ్ళు చేసిన దానికంటే ఎక్కువ వసతులు కల్పిస్తూ ఎక్కువ ప్రయాణికులు వచ్చే విధంగా బస్ డిపోను కూడా, బస్సులు కూడా ఇంకా 40 బస్సులు కావాలని రాసినాం. ఇప్పుడే సజ్జనార్ గారు కూడా ఫోన్ చేశాను. ఆ ఫోన్ కలిపి వారితో కూడా మాట్లాడి బస్సుల సంఖ్య పెంచడం, డిపో కెపాసిటీ పెంచడం. డిపో కెపాసిటీ కూడా ఎందుకు పెంచడం అంటే మహిళలకు ఇవాళ ఉచితంగా మేము ఇవాళ ప్రయాణం కల్పిస్తున్నాం. గుళ్ళలకు వచ్చేది ఎవరు? భర్తలు పోయినా, వ్యాపారానికి పోయినా, డ్యూటీకి పోయినా మహిళలు ఎక్కువ దేవుని మొక్కుతారు. వారి కొరకు కూడా బస్ డిపోని పెంచడం. అలాగే కొత్త కోర్టు బిల్డింగ్ కూడా ఇప్పుడే కిషన్ రావు గారికి చెప్పడం జరిగింది, ఈఓ గారికి చెప్పడం జరిగింది. ఆ ఉన్న 2 బిల్డింగ్లో ఒక బిల్డింగ్ కోర్టు కోసం కేటాయిస్తూ కలెక్టర్ గారికి ఆదేశించడం జరిగింది. ఆ బిల్డింగ్ కూడా కేటాయించినట్టయితే సీజే గారిని పర్సనల్గా రిక్వెస్ట్ చేసి కోర్టు కూడా యాదగిరిగుట్టలో ఓపెన్ చేయడం జరుగుతుంది. మిగిలిన విషయాలు 3వ తారీఖు 4వ తారీఖు ఎండోమెంట్ మినిస్టర్ వచ్చినప్పుడు డిస్కస్ చేసుకొని ఒక yadadri టెంపులే కాదు, యాదగిరి, భువనగిరి, ఆలేరు, ఈ భువనగిరి జిల్లా మీద అన్ని పనుల మీద రివ్యూ చేసుకుంటాం. మిషన్ భగీరథ మాత్రం ఎంత ఘోరం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.